Hi friends, welcome back Indian forces Telugu channel. నా పేరు మురళి. మేము ఈరోజు మేము డ్యూటీ పర్పస్ మీద కోర్సు కానీ మేము ఇక్కడ చెన్నై రావడం జరిగింది. ఇక్కడ ఎంకే స్టాలిన్ అంటే కరుణానిధి గారిది ఇక్కడ సమాధి ఉంది. ఇదైతే చాలా బాగా వీళ్ళు సముద్రం ఒడ్డునంటే మెరీనా బీచ్ సముద్రం ఒడ్డునే ఇది ఉంటుంది. మొత్తం ముగ్గురు నేను తొలి వీడియోలో మీకు చూపించినాను. కరుణానిధి, జయలలిత గారిది, నెక్స్ట్ ఎంజీఆర్ గారిది, నెక్స్ట్ ఇది కరుణానిధి అన్నారాజన్ అని కరుణానిధి వాళ్ళ నాన్నగారిది. ఇది కూడా ఇక్కడ వీళ్ళిద్దరిది కూడా ఇక్కడ వీళ్ళు అరేంజ్మెంట్ చేసి ఉన్నది. ఇక్కడ చూడొచ్చును, చాలా పెద్దవేనండి ఇదంతను. అక్కడ కూడా అది పెద్దది. ఇవన్నీ మూడు వరాసుగా ఉంటాయండి. ఎప్పుడైనా ఎవరైనా సందర్శించినప్పుడు ఇది ఈ ఏరియాలు చూస్తే చాలా వాళ్ళ మ్యూజియంస్ కూడా ఇక్కడే ఉంటాయి. అంతే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎలాగ వాళ్ళు డెవలప్ అయ్యారు, ఎట్లా వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు, ఇవన్నీ కూడా ప్రతిది కూడా ఇక్కడ ఉన్న రాసిపెట్టి ఉంటూ ఉంటుంది. ఈ మ్యూజియంస్ ఉంటాయి ఈ రెండు కూడాను. ఇది పార్క్. ఇది ఎవరైనా అదే ఫ్యామిలీ తోటి రావచ్చు, చూడవచ్చు. ఇదంతా చాలా పెద్దది. ఇదండి ఇదండి స్తూపం మీద ఏదైనా కరుణానిధి గారిది. అన్నా రాజన్ అట. అన్న అన్న అని అంటారు. మేము అడిగాము అక్కడ ఉన్న వాళ్ళకి, అన్న అన్న అని అంటారు. ఇవన్నీ నేను నేను అబ్జర్వేషన్ చేయలేదు, ఎందుకంటే మేము వచ్చాము తక్కువ టైంలో, మా ట్రైన్ టైం అయిపోతుందని ఇక్కడికి వచ్చాము. చూడండి, ఎవరైనా టూరిస్ట్ వాళ్ళు చూడాలని అనుకుంటే మంచి ఏరియానని. ఈవినింగ్ అలా వస్తే ఫ్యామిలీ తోటి చాలా బాగుంటూ ఉంటుంది. ఇదంతా చాలా పెద్దదండి. ఇదండి ఇదని స్తూపం చూసారండి, చాలా పెద్ద. తమిళనాడు అయితే చాలా బాగా వీళ్ళు కట్టారు. ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవంతా మొత్తం కూడాను. చాలా డిజైన్ అయితే చాలా వెరైటీగా ఉన్నది. ఏ దేశంలో కూడా ఇలాగా ముఖ్యమంత్రులు ఇలా కట్టారంటే గ్రేట్ అండి తమిళనాడులోట. అది కూడా సముద్రం ఒడ్డున చాలా బాగా ఇలా అయితే అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. అరేంజ్మెంట్ ఎంతంటే అంతే న్యూ న్యూ మోడల్ వీళ్ళు కట్టారు. చాలా బాగున్నది, ఎక్సలెంట్ అయితే నాకైతే. చూడండి, అటు రావడానికి రెండు సైడ్లు కూడా ఇలాగే ఉంటుందండి. లోపల నుంచి బయట నుంచి రావచ్చును. ఇది ఒకటి ఎట్లా వచ్చి లోపలికి వెళ్ళొచ్చును. అక్కడ అలా ఒక్కొక్క స్తంభం దగ్గర ఒక్కొక్కటి అది ఒకటి రాసి ఉన్నది చూడండి. రాళ్ళ పైన రాసి ఉంటుంది వైట్ పెన్ తోటి. అంటే వీళ్ళు ఏం చేశారు ఏమిటి అనేది అంత కూడాను చూడండి, ఎక్సలెంట్గా ఉన్నది. అంటే ఇది అండర్ గ్రౌండ్ లాగా ఆ మ్యూజియం కూడా అండర్ గ్రౌండ్లో ఉన్నదండి. చాలా బాగుంటుంది. మాకంటే మ్యూజియంలోకి వీళ్ళు ఆ రోజు ఎంట్రీ లేదు. మేము వెళ్ళింది టూ త్రీ క్లాక్కి, అందు గురించి మాకు ఎంట్రీ చేయించలేదు. కానీ ఇవన్నీ అంతే చాలా బాగున్నది. అందు గురించి నేను ఇక్కడికి ఒకసారి చూద్దామని మేము వచ్చాము. ఇది పైకి అండి, అది అదే కరుణానిధి సమాధి దగ్గరికి వెళ్ళవచ్చును. నెక్స్ట్ అటు సైడ్ కూడా ఉంటాయండి, రెండు సైడ్లు కూడా ఈ స్తంభాలు ఏర్పాటు చేసి ఉన్నది. చూడండి, అతను ఫోటో వాడు పెట్టున్నారు, చాలా బాగా ఎక్సలెంట్గా చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చేశారండి, నేను నేను వీడియో పెట్టేటప్పుడు మీకు ఫస్ట్ మీకే కనిపిస్తుంది. ఇవన్నీ ఫోర్స్కి సంబంధించిన వీడియోస్ నేను ఇందులో పెడతానండి. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇది తీయడం తీసి మేము పెట్టాను. ఇవన్నీ కూడా మంచి మంచి ఏరియాలు కూడా నేను పెడుతూనే ఉంటానండి. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళాము, మేము ఇవన్నీ ఏమి విజిట్ చేస్తే అవి పెడతానండి. ఇవైతే చూడండి ఎలా ఉన్నది మొత్తం. అక్కడ కింద పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయండి. రాళ్ళ పైన వాళ్ళ హిస్టరీలు ఇవన్నీ రాసి పెట్టి ఉన్నది. ఇక్కడైతే మనకి నేను మొబైల్ తోటి తీశాను, అదే మంచి కెమెరాలు అయితే సూపర్గా ఉంటాయండి. ఎక్సలెంట్గా ఇవన్నీ లొకేషన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇవైతే ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇదండి. ఇది కింద నుంచి వెళ్తే ఇది మ్యూజియం అండి. పైన కింద అండర్ గ్రౌండ్, పైన మ్యూజియం, కింద మ్యూజియం, పైన ప్రజలు ఎవరైనా ఇక్కడ మనం సందర్శించవచ్చును. ఇదంతా న్యూ కాబట్టి ఇవన్నీ కొత్తవి కాబట్టి చాలా బాగానే ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఆ సైడ్ ఏమో సముద్రమేనండి. సముద్రం పక్కన అయితే ఇది ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ పక్కనే రివర్ కూడా ఉందండి, అదే నది కూడా ఉన్నది. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అటు సైడ్ వెళ్తే పోర్టు కూడా ఉంటుందండి. ఒక ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ అటువైపు లెఫ్ట్ సైడ్ వెళ్తే పెద్ద పోర్టు మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళి ఇక్కడ నుంచి కూడా బస్సులు ఇక్కడ పక్కనేనండి బస్ కాంప్లెక్స్. అక్కడికి వెళ్ళి మనం నోరుంటూ ఊరు కొరవ ఎవరికైనా అడిగినా ఇక్కడ నుంచి ఎలాగా వెళ్ళాలి, ఎక్కడికి ఏ ప్లేస్ వాటికి వెళ్ళాలని అక్కడ నుంచి నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయి. ఈ బస్సుల పైన మేము ఇలాగేనండి అడుక్కొని అలా ఈ కాలంలో జీపీఎస్ ఉంటాయి కాబట్టి జీపీఎస్ తీసుకొని వెళ్ళవచ్చు. ఎవరైనా సందర్శిస్తామంటే ప్లీజ్ విజిట్ చేయండి.